నిధి కోసం కాదయ్యా బాబు, నేల కోసం. వాటికి రెండు వందలేనా ఏంటి? నీ కంటికి నేను అడుక్కునే వాళ్ళ కనిపిస్తా ఉన్నానా? సార్, పద్నాలుగేళ్ళు అడవుల్లో పనిచేశాను. ఈసారైనా ఏదైనా పట్టణానికి ట్రాన్స్ఫర్ చేయండి సార్.
మీరే నా రోల్ మోడల్ సార్.
రామ రామ అయ్యో రామ అనకే, లోపల వేరే పార్టీ వాళ్ళని పెట్టానని మా వాళ్ళు నన్ను అనుమానంగా చూస్తున్నారు.
ఆరు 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 మూడు మూడు రెండు రెండు ఒకటి ఒకటి పద్దెనిమిది పద్దెనిమిది ర్యాంకులన్నీ మావే.
పిల్లల్ని ఏమీ అనొద్దు, అధ్యాపకుల్ని అదుపులో పెట్ట. నీ అభిమాన హీరో పుట్టినరోజు కొత్త బట్టలు కావాలా నీకా హీరోకా? ఈ బార్ పెట్టి చాలా రోజులైంది సార్. నా చిన్నప్పుడు మీలాగే కాలేజీ ఎగ్గొట్టి ఎక్కడే తాగి పడిపోయేవాడిని. ఆ పావు గంటలో మరో జంటలో తిరిగి వస్తా. ఇలాగా మీరు ప్రేమించేసుకుని తిరిగి ప్రయాణానికి రెడీగా ఉండండి.